సూపర్ స్టార్ మహేష్ బాబు హీరోగా మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న latest family action mass commercial entertainer Guntur Kaaram. ఈ మూవీలో శ్రీలీల, మీనాక్షి చౌదరి హీరోయిన్స్ గా నటిస్తుండగా కీలక పాత్రల్లో రమ్యకృష్ణ, ప్రకాష్ రాజ్, బ్రహ్మానందం, హైపరాది, సునీల్, మహేష్ ఆచంట, రఘుబాబు నటిస్తున్నారు. తమన్ సంగీతం అందిస్తున్న ఈ మూవీని హారిక హాసిని క్రియేషన్స్ సంస్థ నిర్మిస్తోంది. విషయం ఏమిటంటే ఇప్పటికే రిలీజ్ అయిన ఫస్ట్ లుక్ గ్లిమ్స్, రెండు సాంగ్స్ తో మూవీపై అందరిలో భారీ అంచనాలు ఏర్పరిచిన గుంటూరు కారం టీం నేడు ఉదయం మహేష్ బాబు స్టైలిష్ లుక్ పోస్టర్ ని రిలీజ్ చేశారు. ఇక కొద్దిసేపటి క్రితం మరొక మ్యాసివ్ మాస్ పోస్టర్ ని రిలీజ్ చేసి మూవీపై మరింత హైప్ పెంచేశారు. ఇక ఈ విధంగా సోషల్ మీడియా మాధ్యమం ట్విట్టర్లోని ఫ్యాన్స్ హ్యాండిల్స్ ద్వారా ఒక్కో పోస్టర్ రిలీజ్ చేస్తూ విభిన్న కాన్సెప్ట్స్తో గుంటూరు కారం టీం ఫ్యాన్స్లో, ఆడియన్స్లో మంచి జోష్ నింపుతోంది. మరి జనవరి 12న గ్రాండ్గా ఆడియన్స్ ముందుకు రానున్న గుంటూరు కారం మూవీ ఏ స్థాయి సక్సెస్ సొంతం చేసుకుంటుందో చూడాలి మరి.